ఖురాన్లోని కొన్ని సూరాలను పఠించడం వల్ల కలిగే ప్రత్యేక ప్రయోజనాల గురించి మీరు ఎప్పుడైనా ఆలోచించారా? మన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు, ఖురాన్ నుండి మీరు చదివే ప్రతి అక్షరం మీకు గొప్ప ప్రతిఫలాలను తెస్తుంది. ఇది ఏ పఠనానికైనా సాధారణమైన, అపారమైన ఆశీర్వాదం. మరియు అవును, మన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కొన్ని నిర్దిష్ట సూరాలకు ప్రామాణికంగా నిరూపించబడిన ప్రత్యేక ప్రయోజనాలను పేర్కొన్నారు. సూరా అల్ఫాతిహా వంటివి, ఇది ఉత్తమమైన సూరా. ఆయతుల్ కుర్సీ, ఇది ప్రతి నమాజ్ తర్వాత మరియు నిద్రపోయే ముందు మిమ్మల్ని రక్షిస్తుంది. మరియు సూరా అలిఖ్లాస్, ఇది ఖురాన్లో మూడవ వంతుకు సమానం. ఏ సూరాలకు నిజంగా ప్రామాణిక మూలాల నుండి ప్రత్యేక ప్రయోజనాలు ఉన్నాయో తెలుసుకోవడానికి మరియు నిజమైన ప్రతిఫలాలను అర్థం చేసుకోవడానికి మా పూర్తి వీడియోను చూడండి. దీన్ని మిస్ చేసుకోకండి.